సీఎం రేవంత్ ప్రత్యేక దృష్టితో karimnagar ను సుందరంగా తీర్చిదిద్దుతున్నారని కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు అన్నారు. నగరంలోని పదవ డివిజన్ కట్టారాంపూర్ నుండి కోతిరాంపూర్ వరకు కోటి రూపాయలతో చేపట్టనున్న హెచ్డిపిఈ వాటర్ పైప్ లైన్ పనులను నగర కాంగ్రెస్ అధ్యక్షులు అంజన్ కుమార్ మాజీ కార్పొరేటర్లతో కలిసి ప్రారంభించారు. karimnagar లో రోడ్లు, డ్రైనేజీలు, ఇతర మౌలిక వసతులు కల్పనకు కృషి చేస్తున్నామని రాజేందర్ రావు తెలిపారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నగర సమస్యలను గాలికి వదిలేసి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నగరంలో పెండింగ్ అభివృద్ది పనులకు సంబంధించి ముప్పై కోట్లు మంజూరు చేయించామని, మరో యాభై కోట్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిని త్వరలో మంజూరు చేయిస్తామని తెలిపారు. మాజీ కార్పొరేటర్ కోడూరు రవీందర్ గౌడ్ విజ్ఞప్తి మేరకు కోతిరాంపూర్లో పెండింగ్లో ఉన్న పైప్ లైన్ పనులను తన స్వంత ఖర్చులతో చేయిస్తారని రాజేందర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కోడూరి రవీందర్ గౌడ్, ఆకుల నర్మదా నర్సన్న, టేలా భూమయ్య, అర్ష మల్లేశం, కాంగ్రెస్ నాయకులు నరహరి జగ్గారెడ్డి, గడ్డం విలాస్ రెడ్డి, మూల జైపాల్, కన్నయ్య గౌడ్, చెర్ల పద్మ, నెల్లి నరేష్, పిట్టెల లింగయ్య, రమణారెడ్డి నాయకులు, డివిజన్ వాసులు పాల్గొన్నారు.
పదకొండో డివిజన్లో ఇప్పుడే చెప్పినా కదా, ఇక్కడున్న తేజ్ నాయకులు ఎక్కడ లేరని. ఇప్పుడు ఆయన ఆయన వార్డులను ఒక రోడ్డు విషయం చెప్పేదాకా ఇడిచి పెడతలేడు. మధ్యలో స్పీచ్ బ్రేక్ అయినా పర్వాలేదు, ఆకుల నర్సన్న దాంట్లో ఇంకో రోడ్డు ఇటువంటిదే ఉన్నది అని చెప్తున్నారు. తప్పకుండా చేయిస్తాము. ముఖ్యమంత్రి గారు karimnagar మీద అత్యంత ప్రేమగా ఉన్నారు. karimnagar మీద ప్రత్యేక దృష్టి పెట్టినారు. మన karimnagar కోసము ఆయన మూడో తారీఖు నాడు ఇక్కడికి రావడం జరుగుతున్నది. మనకు కావలసిన ఫండ్స్, మనకు కావాల్సిన పనులు అన్నీ ఏదైతుందో ఆయనకు ఆ రోజు ఆ మీటింగ్లో చెప్పడం జరుగుద్ది. ఆయన కూడా చాలా సానుకూలంగా ఉన్నారు karimnagar విషయంలో. ఖచ్చితంగా karimnagarను అత్యద్భుత పట్టణంగా తీర్చిదిద్దుతానన్న పట్టుదలతో ఉన్నారు. ముఖ్యమంత్రి గారి స్పెషాలిటీ ఏంటంటే అర్బన్ డెవలప్మెంట్. ఆయన ఎప్పుడు చెప్తుంటాడు, నాకు తెలిసిన ఒక్క సబ్జెక్ట్ ఏదైతుందో అర్బన్ డెవలప్మెంట్ మీద నాకు తెలిసినంత ఎవరికి తెలియదని. అందుకే హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ అని పెట్టినారు. మూడు సిటీలు ఆల్రెడీ ఉంటే హైదరాబాదు, సికింద్రాబాదు, హైటెక్ సిటీ, సైబరాబాద్ ఉంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అని ఫోర్త్ సిటీ.